అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు శుక్రవారం అని నేను దేవుడి నైవేద్యానికి సేమియా పాయసం చేశానండి. అందులోనూ హోలీ పండగ కదా, అందుకని ఈరోజు సేమియా పాయసం చేసి దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నానండి. ఈరోజు మీ ఇంట్లో హోలీ సందర్భంగా దేవుడి నైవేద్యానికి ఏం చేశారో కామెంట్ చేయండి. ఈరోజు మా పిల్లలు అయితే కలర్స్తో మంచిగా ఫుల్ ఫుల్గా ఆడుకున్నారండి. కలర్స్ మొత్తం వాటర్లో నింపి మంచిగా వాటితో కలర్స్ నీళ్ళతో ఆడుకున్నారండి. మా పిల్లలు సరదా సరదాగా ఆడుకున్నారు. మీ పిల్లలు మీ ఇంట్లో ఎలా సరదాగా ఆడుకున్నారో కామెంట్ చేయండి. అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. సరే బాయ్ ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి మా పిల్లల కోసం. సరే బాయ్.